మాట్లాడుతున్నారు.
Three double one eight.
Thank you, thank you so much.
ఫోన్లు.
Hi viewers, thank you so much to all. మన SaiRam NetMax 100 subscribers milestone దాటింది. దీనికి అందరికీ కారణం మీ యొక్క కోఆపరేషను, మీ యొక్క సహకారం, మీ యొక్క <clears throat> blessings. Thank you, thank you so much to all.
Sattarana Rama.
100 mile stone 1000 అవ్వాలి, 1 lakh అవ్వాలి, 10 lakhs అవ్వాలి, 1 crore అవ్వాలి. అదంతా మీ చేతిలోనే ఉంది.
All the best.
Congratulations.
చెప్పండి.
Thank you.
Congratulations.
Thank you sir.
Congratulations. Okay.
Thank you sir.
Thank you Nandu.
Hello. మేము
Thank you అన్న, thank you so much. మా సత్తారన్న, మా ఆస్తార టెక్నీషియన్, మా మౌలానా సార్, మా ఫైనాన్షియర్, మమ్మల్ని ఇలా నిలబెట్టింది సారే.
ఓకే, అందరికి God is
first introduction వీళ్ళందరూ.
ఓకే ఓకే.
మా నందు, నా తమ్ముడు. ఇంకా చెప్పనా? దివ్య.
దా.
దా.
దివ్య వచ్చాయి.
వెళ్తా.
మీకు ఈరోజు షాప్ మొత్తం చూపిస్తాను. Thank you అమ్మా. దివ్య.
హాయ్.
మా షాప్ స్టాఫ్, నాకు సిస్టర్ టైప్. ఇంకా?
సార్ హెల్ప్ చేస్తున్నారు.
సార్ మాకు అన్నింటిలో హెల్ప్ చేస్తారు. Thank you, thank you, thank you. చిన్న బుడ్డి బుడ్డి బుడ్డి. Okay.
తీసే తీసే తీసే.
Okay, very good.
Thank you so much.
Nice day.
ఇది 100 కేక్, ఇప్పుడు 100 సబ్స్క్రైబర్స్ కేక్ ఇది. చాలా త్వరలో 1000, 10,000, 1 lakh cut చేద్దాం. అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి నాకు పుషింగ్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేసిన నా వైఫ్.
మేము తీస్తామా మరి? వీడియో తీసేటోళ్ళం కదా.
Thank you.
పెట్టినాకు బిడ్డ.
అంతే.
10K దాటితే కానీ.
నన్ను సపోర్ట్ చేసి నా చెల్లి.
లేదు. త్వరలో ఇద్దరం అవుతాం.
207 2007, 2017, 2017 @gmail.com.
Sir.
ఒక ఓటీపీ వచ్చింది చూడండి.
Thank you sir.
Okay, thank you.
Thank you sir.
Okay.
Sir, bye.
All best.
Thank you sir.
మెయిల్గా వస్తుంది.
అన్న, ఇవి ఉంటాయి, తీసుకోండి. తీసేసి.
మ్యాక్సిమం తీసాను చూడండి.
డేంజర్ ఇది.
సిస్టమ్
లేదు, లేదు.
డాటాలోనే ఉన్నా.
చూపిస్తా. కాదు, నన్ను వైఫ్ అనే పరిచయం చేసిన కెమెరామ్యాన్గా కూడా పరిచయం చేయాలి కదా.
వినయ్ కుమార్ పొన్నాల. 2017.
రమేష్ని ఎందుకు వదిలేసినావు? రమేష్.
రమేష్ ఎందుకు? పర్లేదు.
అన్నం
ఏదైనా చెప్పండి అబ్బా.
కంగ్రాచులేషన్స్ అన్న.
అంత అబ్బాయి.
కొంచెం గట్టిగా చెప్పు.
కంగ్రాచులేషన్స్ అన్న.
కంగ్రాచులేషన్స్.
ఒకసారి కట్ చేయవా? కట్ చేయి.
వద్దు, మనం స్పెషల్ డే రోజు వచ్చాం.
అనేసి.
ఏంటది?
RRB paramedical
చాలు, తర్వాత పొద్దుగారు మళ్ళీ.
Paramedical lab assistant.
Close చేయను. బాయ్ చెప్పు ఒకసారి.
Okay, bye bye to all.